లోకంలో ఉన్న కల్చర్ ఏంటంటే నిందెత్తాది. ఏ లేదు పెద్ద పవిత్రలాగా, వీళ్ళు ఏ దోషం లేనట్టు. ఎదుటి వ్యక్తి యొక్క కంటిలో ఆ నలుసు చూచే ముందు నీ కంటిలో ఉన్న ఏం చూడాలంటే దూలం చూసుకోవాలంట. మన వెనకాలే బోల్డన్ని తప్పులు ఉన్నాయి, మన పిల్లల జీవితాలే సరిగ్గా లేవు. మరి ఎదుటోళ్ళ గురించి చెప్పడానికి నీకు పర్మిషన్ ఎవరిచ్చారు? నోరుంది కదా లొడా లొడ వాగేతను, జాగ్రత్త, పరలోకానికి రానోడు. ఎవరిని కూడా మనం నిందించకూడదు. అతిక్రమం చేసిన వాని గురించి దేవుడు చూచుకుంటాడు. నిందలు మోపొద్దు, తెలిసి తెలియనట్టుగా మాట్లాడొద్దు. కొంతమందికి చిన్న హింటు ఒక పావళంతో దొరికితే చాలు, దాన్ని రూపాయిన్నర చేసేస్తారు. అలాగ మనము ఉండకూడదు. స్తోత్రం చెప్తారు గట్టిగా.